హాయ్ అండి, నేనే మీ వరలక్ష్మిని. Vara Lakshmi Kitchen స్వాగతం. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నానండి. ఈ రోజు మనము కరివేపాకు పొడి చేసుకుందామండి. దీనికి కావాల్సిన ఐటమ్స్ మొత్తం మనం చూద్దాం. ఇప్పుడు 2 స్పూన్లు గుళ్ళు మినపప్పు తీసుకున్నానండి. ఒక వెల్లుల్లిపాయ రెంజలు తీసి పెట్టాను. ఒక 20 ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. ఒక 2 స్పూన్లు జీలకర్ర తీసుకున్నాను. 2 స్పూన్లు ధనియాలు తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ మనము వేపుకోవాలండి. ఆయిల్ వేయకూడదు, హెల్త్కి మాత్రం చాలా మంచిదండి. ఇప్పుడు ఇది చేసే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. గండి కళాయి తీసుకున్నాం కదా, పొయ్యి మీద పెట్టుకున్నాం, అది వేడెక్కింది. మినప్పప్పు వేస్తున్నానండి. ఈ మినప్పప్పు కొంచెం దోరగా వేపుకోవాలండి. ఈ మినప్పప్పు వల్లే కరివేపాకు పొడి టేస్ట్ వస్తుందండి. అందుకని సిమ్లో పెట్టి దోరగా వేపుకోండి, చాలా బాగుంటది టేస్ట్. దోరగా వేపుకోవాలండి. ఇలా కలుపుకుంటా, మామూలు వేగుతుంది కదా అని మనం వదిలేస్తే ఒక పక్క వేగుతుంది, ఒక పక్క వేగదు, పచ్చి వాసన వస్తుందండి. అందుకని కొంచెం ఇలా కలుపుతా ఉండాలి మనము. ఇంకోండి వేగిపోయింది కదా, ఈ మినపప్పు మనము పక్కని వేరే ప్లేట్లో వేసేసుకుందాం అండి. ఇలా దోరగా వేపితే చాలు. ఇంకోండి ఇప్పుడు ఇదే కళాయిలో మళ్ళీ మనం ధనియాలు వేసుకుందామండి. జీలకర్ర కూడా వేసేస్తున్నానండి. ఇంకోండి ధనియాలు జీలకర్ర కూడా వేగిపోయింది. మళ్ళీ ఇది అదే ప్లేట్లో వేసేసుకుందాం అండి. ఇప్పుడు ఇదే కళాయిలో ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం. ఎండుమిరపకాయలు కూడా కొంచెం కలుపుతూ ఉండాలండి, మళ్ళీ ఒక పక్క మాడిపోతాయి, ఒక పక్క ఏగవు. ఇంకోండి ఎండుమిరపకాయలు కూడా ఏగిపోయాయి కదా, ఇప్పుడు వేరే ప్లేట్లో ఇదే ప్లేట్లో వేసేసుకుందాం. ఇంకోండి అదే కళాయిలో మళ్ళీ మనం కరివేపాకు కూడా వేపుకోవాలండి. కొంచెం డ్రై అవ్వాలండి. కొంచెం డ్రై అయితే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఈ కరివేపాకులో ఏమైనా చెమ్మ ఉంటే ఏగిపోయేలా పెట్టుకుంటామండి. సిమ్లోనే ఉంచండి, ఆయిల్లో ఉంచకండి. ఇంకోండి వేసేసుకున్నాం కదా మొత్తం. కొంచెం ఒక 5 నిమిషాలు ఇలా కలుపుకుంటుంటే డ్రై అయిపోద్దండి. ఒక 5 నిమిషాలు అయితే ఇది ఏగిపోద్దండి. ఒక 5 నిమిషాల్లో ఈ ఏమైనా చెమ్మ లాంటిది ఉండకూడదని ఇలా కలుపుకుంటున్నాం అండి. కొంచెం వేడెక్కితే సరిపోద్ది. ఇది మాత్రం చాలా మంచిదండి హెల్త్కి మాత్రం. బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి మాత్రం సూపర్గా ఉంటుంది. ఇందులో ఆయిల్ కూడా మనం ఏమి వెయ్యం కాబట్టి చాలా బాగుంటదండి. తినేటప్పుడు వేడి వేడి అన్నంలో కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటే మాత్రం చాలా మంచిదండి హెల్త్కి. ఇంకో చూడండి ఇలా ఏగిపోయింది కదా, ఇంక చాలండి. ఇలాగ ఏగితే ఇప్పుడు మనం ఇది స్టవ్ ఆపేసుకుందాం. ఇంక ఏగిపోయిందండి, స్టవ్ ఆపేస్తున్నాను. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇంకోండి ఈ ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, మినపప్పు మనం ఇప్పుడు పొడిలా మిక్సీ పట్టుకుందామండి. ఫస్ట్ ఇది ఇప్పుడు మిక్సీ పడతాను. ఇంకోండి మనం మొత్తం పొడి కొట్టుకున్నాం కదా, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, మినపప్పు. ఇప్పుడు ఇందులో మనం కరివేపాకు వేసుకొని పొడి కొడదామండి.
ఇంకోండి, కొంచెం కొంచెం వేసుకుంటా పొడికొట్టుకోవాలి. మళ్ళీ మిక్సీ తిరగదు కదా జారా, అందుకని ఇప్పుడు మిక్సీ పడదాం. ఇంకోండి, రుచికి సరిపడిన సాల్ట్ కూడా వేసేస్తున్నాను. సాల్ట్ వేసుకునే మనం మిక్సీ పట్టుకోవాలి, అలాగైతే అంతకి కలుస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకోండి చూడండి, మెత్తగా నలిగిపోయింది కదా. ఇప్పుడు మనము ఇందులో వెల్లుల్లిపాయలు ఇందాక చూపించా కదండి మీకు, ఆ రెంజలు వేసి మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. ఇంకోండి చూడండి, మొత్తం నలిగిపోయింది చూడండి, వెల్లుల్లిపాయ రంజలు కూడా నలిగిపోయాయి. ఇలాగ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటది. ఇది మనం వేరే బౌల్లో సర్వ్ చేసుకుందాం. ఇంకోండి, కరివేపాకు పొడి చేసుకున్నాం కదా, వేడి వేడి అన్నంలో వేసుకుంటున్నామండి. ఇంకోండి, వేడి వేడి అన్నంలో వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బాబ్బా తింటే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. ఇలాగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఒక ముద్ద కలుపుకొని తింటే మాత్రం ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇందులో మనం ఏమి ఆయిల్తో చెయ్యం కాబట్టి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి, చాలా బాగుంది.